ఆ రాజుగారు ఒక రా ఒకసారి అర్ధరాత్రి పూట ఉన్నట్టుండి ఒక ఆలోచన చేశాడు. ఆలోచన ఏమంటే ఆలోచన ఆయనకు వచ్చింది, రాజ్యంలో రాజ్యంలో కరువు కాటకాలు ఉన్నాయి, డబ్బులు లేవు, రాజ్యంలో ఆస్థానంలో డబ్బులు లేవు. కాబట్టి ఈ ఆస్థానం యొక్క సంపదని ఎట్లా పెంచాలి అనే ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి ఆయన ఏం చేశాడంటే, అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళందరూ, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ ముసలి వాళ్ళు అన్నమాట, వాళ్ళందరూ కూడా తిండి దండగా, వాళ్ళకి తిండి దండగా, వీళ్ళందరినీ కనుక చంపేసేస్తే, వీళ్ళందరినీ కాస్త చంపేసేస్తే దేశంలో సంపద, రాజ్యంలో సంపద బాగా పెరుగుతుంది. కాబట్టి వీళ్ళందరినీ చంపేద్దాం అనే ఆలోచన వచ్చింది. ఎవరిని ఎవరిని చంపేద్దామని ఎవరిని చంపేద్దామని ఆలోచన వచ్చింది ఆయనకి? ముసలి వాళ్ళని.
అందరు
ముసలి వాళ్ళని ఏ ఎన్ని ఎన్ని ఏళ్ల వయసు వాళ్ళని?
అరవై
అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళని. అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, నా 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 వయసు వాళ్ళు, మీ తాత వయసు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, రామయ్య గారి వయసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ చంపేసేద్దాం అని ఆలోచన ఆలోచన వచ్చి మంత్రితో చెప్పాడు. మంత్రితో చెప్పి అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళందరూ కూడా వృధా అండి దేశంలో, వాళ్ళ వల్ల ఉపయోగం లేదు, ఏమీ లేదు, వాళ్ళకి పని చేయటం చేత కాదు, కాబట్టి పని చేయడం చేత కాదు, పని లేని వాళ్ళందరినీ, పని చేయడం చేత కాని వాళ్ళందరినీ చంపేద్దాం అన్నారు అని మంత్రి గారితో చెప్పారు. తప్పండి, అట్లా చేయకూడదు. మంత్రి అని చెప్పాడంటే, తప్పు, అట్లా చేయకూడదు, వాళ్ళ వల్ల పని లేదని అనుకోకూడదు, వాళ్ళు వాళ్ళ వల్ల పని లేదు అని అనుకోకూడదు. అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళందరూ కూడా చాలా ఉపయోగం, వాళ్ళ వల్ల మనకు చాలా, వాళ్ళ చేత మనం అనేకమైనటువంటి పనులు చేయించుకోవచ్చు, వాళ్ళ వల్ల సలహాలు ఇస్తారు, వాళ్ళు మంచి మంచి సలహాలు ఇస్తారు, వాళ్ళ వల్ల చాలా ఉపయోగం, తప్పండి, అట్లా అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళందరినీ చంపకూడదు అని మంత్రి సలహా ఇచ్చారు. మంత్రి సలహా ఇస్తే మంత్రి మాట లెక్క చేయలే. నువ్వు చెప్పేదేంటి, ఆలోచన చేసి అంత మాత్రం ఆలోచన చిన్నపిల్లలు చేయలేరా, వయసులో ఉన్నవాళ్ళు చేయలేరా, పిల్లలకి లేదా ఆలోచన? కాబట్టి ఈ అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళందరూ కూడా దేశంలో వృధా, వీళ్ళ వల్ల ఉపయోగం లేదు, కాబట్టి వీళ్ళని చంపేసేద్దాం అని ఆలోచన అని తీర్మానం చేసి చట్టం చేసి సంతకం పెట్టేసేసి ముద్ర కొట్టేసేసి చాటింపేయమన్నారు దేశంలో. దేశంలో అందరూ చాటింపేశారు. వెళ్ళి దండోరా డప్పు పట్టుకుని dub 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 అని డప్పు కొట్టుకుంటూ దేశంలో చాటింపేశారు. ఏమని చాటింపేశారు?
ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి దేశ ప్రజలారా మీరేం చేయాలంటే షష్ఠి పూర్తి అరవై ఏళ్ళు దాటినటువంటి ప్రతి వాళ్ళని, అరవై ఏళ్ళు దాటి దాటినటువంటి ముసలి వాళ్ళందరినీ ఊరు బయట లోయ ఉంది, ఆ లోయ లోయలో తీసుకెళ్లి విడిచిపెట్టి రావాలి. అడవి దాటి అడవి దాటిన తర్వాత లోయ వస్తుంది, ఆ లోయలో తీసుకెళ్లి విడిచిపెట్టి రావాలి అని చాటింపేశారు. అక్కడికి వెళ్ళి విడిచిపెట్టి రావాలన్నమాట. ఎవరు విడిచిపెట్టి రావాలి? వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ అబ్బాయి, ఆ ముసలాయన ముసలి వాళ్ళ అబ్బాయి ఉంటాడుగా, ఆ ముసలి వాళ్ళ అబ్బాయి తీసుకెళ్ళి ఆ లోయలో తీసుకెళ్ళి విడిచిపెట్టి రావాలి. అట్లా విడిచిపెట్టి వస్తే అక్కడ బతికిన నాళ్ళు బతికి వాళ్ళు చచ్చిపోతారు. అది రాజుగారి ఆలోచన. తీర్మానం చేశారు. హిట్లర్ కూడా ఒకసారి ఇట్లాగే దేశంలో హిట్లరు వీళ్ళు ముసలి వాళ్ళందరినీ చంపేశాడు ఆయన. హిట్లర్ కూడా ఆ విధంగా చేశాడనమాట. ఆ అటువంటి ఆలోచన ఈ రాజుగారు కూడా చేశారు, క్రూరుడు అన్నమాట. అప్పుడు ఆ విధంగా తీర్మానం చేసేటప్పటికీ ఈ కుర్రవాళ్ళందరూ కూడా వయసులో ఉన్నటువంటి ఈ పిల్లలు వాళ్ళ తండ్రిని భుజాన్ని ఎక్కించుకుని అరవై ఏళ్ళు పైబడిన తర్వాత వాళ్ళని తీసుకెళ్లి లోయలో వదిలిపెట్టి రావడం ప్రారంభించారు. అట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రతి సంవత్సరం ఒక పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ముసలి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి వదిలిపెట్టి వస్తున్నారు. అక్కడ ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు, అక్కడ లోయలో ఉన్నటువంటి ప్రాంతంలో భూమి దున్ని వాళ్ళు విత్తనాలు వేసుకుని పంటలు పండించుకుంటున్నారు. ఈ ముసలి వాళ్ళు వాళ్ళు అందరూ చచ్చిపోయినారు అనుకుంటున్నారు. ఈ రాజుగారు చచ్చిపోయినారు అని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు విత్తనాలు పట్టుకెళ్తున్నారు. ఆకుకూరలు, వరి గింజలు, ఆ గింజలు ఈ గింజలు వెళ్ళి పండ్లు పళ్ళు ఫలాలు అన్ని కూడా పట్టుకెళ్ళి అక్కడికి వెళ్ళి విత్తనాలు వేసుకుని పంటలు పండిస్తున్నారు. పంటలు పండించి తిన్నంతగా తింటున్నారు. వాళ్ళు వయసు రీత్యా వయసు రీత్యా చనిపోయే వాళ్ళు ఉంటే చనిపోతున్నారు. వాళ్ళు మామూలుగా కాలక్రమేణా చచ్చిపోతారు కదా. ఎనభై ఏళ్ళు పైబడిన వాళ్ళు, తొంభై ఏళ్ళు పైబడిన వాళ్ళు, వైద్యం అందక కొంతమంది అట్లా చనిపోయే వాళ్ళు, కొంతమంది బతుకుతున్నారు, కొంతమంది చనిపోతున్నారు. ఆ విధంగా చేసేటప్పటికి చేసేటప్పటికి ఒక సమయం వచ్చింది. ఈ పేరేంటి? గణేష్. గణేష్ వాళ్ళ తండ్రి వంతు వచ్చింది. వంచేటప్పటికి గణేష్ ఏం చేశాడు, వాళ్ళ నాన్నని భుజాలు ఎక్కించుకున్నాడు. ఎక్కించుకుని వాళ్ళ తాతని భుజాలు ఎక్కించుకున్నాడు. ఎక్కించుకుని తీసుకెళ్ళాడు. తీసుకెళ్తుంటే వాళ్ళ తాత ఏం చేశాడు, దారిలో అడవిలో దారి మధ్యలో మా అబ్బాయి మనవడు దారి తప్పిపోతాడేమో అని చెప్పి చేతిలో వడ్ల గింజలు ఉంటే వడ్ల గింజలు సంచిలో పోసుకుని ఆ సంచిలో పోసుకున్నటువంటి వడ్ల గింజలు అన్నీ కూడా దారిలో వరుసకుంటూ వెళ్తున్నాడు.
లైన్ చేసుకుంటూ
అప్పుడు వీళ్ళ అబ్బాయి మనవాడు అడిగాడు, తాత తాత ఎందుకు ఈ వడ్ల గింజలు పోస్తున్నావు అన్నాడు. అనేప్పటికీ మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేసేద్దామనా అని అడిగాడు. అంటే అక్కడ వదిలిపెట్టేసేస్తే మళ్ళీ వెనక్కి వస్తావనా అని అడిగాడు. కాదు కాదు, అట్లా చేయట్లేదు, అట్లా కాదు, నువ్వు దారి తప్పిపోతావేమో అని నేను వడ్ల గింజలు పోస్తున్నాను. ఈ వడ్ల గింజలు ఉన్న దారి నెమ్మడి అడవిలో దారి తప్పకుండా పులి బారిన సింహం బారిన పడతామేమో అని భయం కొద్దీ నేను అట్లా చేస్తున్నాను. దీని వెంబడి వచ్చేసేసే నువ్వు, నీకు తేలిగ్గా ఉంటుంది అని చెప్పి దారి తప్పకుండా అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ గణేష్కి ఏడుపు వచ్చేసేసింది. మా తాతకి నేనంటే ఎంత ప్రేమో, మా తాతని ఎట్లాగైనా సరే రక్షించుకోవాలి అని చెప్పి ఏం చేశాడు, అక్కడ దాకా పోయి చీకటి పడిన తర్వాత మళ్ళీ తాతని భుజాలు ఎక్కించుకుని ఇంటికి తీసుకొచ్చి అటక మీద దాచిపెట్టాడు. అటక మీద ఇంట్లో గదిలో దాచిపెట్టేసేసాడు, ఎవరికి కనపడకుండా.
అట్లనే.
నువ్వు ఇక్కడ కూర్చో, రాజుగారు ఎవరిని చూస్తే ప్రతిరోజు అడుగుతారనమాట, ఏ ఈ వయసు వచ్చింది కదా, నువ్వు తీసుకెళ్ళి అడవిలో వదిలిపెట్టి లోయలో వదిలిపెట్టి వచ్చావా లేదా అని రాజుగారు భటులు వస్తారు.
ఉమ్, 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 ఉమ్.
భటులు వచ్చి అడుగుతారు. అడిగితే ఆ వదిలిపెట్టి వచ్చానని చెప్తారు. ఇతను ఏం చేస్తాడు, గణేష్ ఏం చేస్తాడు, వాళ్ళ తాతని రహస్యంగా తీసుకొచ్చి దాచిపెడతాడు.
దాచిపెట్టాడు.
దాచిపెట్టి వాళ్ళ తాత బయటికి రాకుండా అన్నము అది అన్నీ ఇతనే సప్లై చేస్తుంటారు. భటులు వచ్చారు, తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చావా? ఆ వదిలిపెట్టి వచ్చానండి అని. సరే అని చెప్పి వెళ్ళిపోతారు, నమ్మకం కొద్దీ వెళ్ళిపోతారు. తాతను అక్కడికి వచ్చారు. అదొకటికి తర్వాత చూసావా ఏమండి, అప్పుడు మళ్ళీ మంత్రి అడుగుతాడు అనమాట. మంత్రి అడుగుతాడు, ఏమండి ఈ పని చేయడం తప్పు, మీరు అట్లా చేస్తున్నారు, వాళ్ళు మంచి ఆలోచనలు గల వాళ్ళు, పిల్లలు, పిల్లలకి ఆలోచనలు ఉండవు, వాళ్ళకి పెద్దల్ని పెద్దల యొక్క సహకారంతో వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు, చదువు నేర్చుకుంటారు, పాటలు నేర్చుకుంటారు, పని పాటలు నేర్చుకుంటారు, అనేకమైనటువంటి నేర్చుకుంటారు, మీరు ఈ విధంగా చేయడం తప్పని చెప్పి మళ్ళీ హెచ్చరిస్తాడు మంత్రి. మంచి చేస్తే అట్లా అట్లాగా అయితే పిల్లల్లో తెలివితేటలు ఏంటో పరీక్షిస్తా నేను అని చెప్పి ఏం చేస్తాడు, ఒక పరీక్ష పెడతాడు. మళ్ళీ దండోరా ఇస్తాడు. ఏమని, బూడిద బూడిద బూడితో తాడు పేనుకుని రావాలి అని పరీక్ష పెడతాడు.
గుడితో
బూడి తాడు తాడు బూడిదతో తాడుని పేనుకుని రావాలి.
తాడు వేరే బూడితో బూడి తాడైద్దా?
కొబ్బరి పీచుతో తాడు వస్తుంది, నారతో తాడు వస్తుంది, పత్తితో దారం వస్తుంది, పత్తితో దారం వస్తుంది. మరి బూడితో దారం ఎట్లా వస్తుంది?
బూడితో దారాన్ని దారాన్ని పేనుకుని రావాలి అని, దారం తయారు చేయాలని పేరు పెడతారు. ఓకే, పరీక్ష పెడతారు. ఈ చేసిన వాళ్ళకి అప్పుడు ఆ చేసిన వాళ్ళకి నేను పిల్లల్లో తెలివితేటలు ఉన్నాయా లేదా అని పరీక్షించడం కోసమని, యువకుల్లోనూ పిల్లల్లోనూ తెలివితేటలు ఉన్నాయా లేవా అని పరీక్షించడం కోసమని ఈ పరీక్ష పెడతారు. పెడితే మళ్ళీ దండోరా వేస్తారు, డప్పు తీసుకుని దండోరా వేస్తారు. బూడితో దారం తయారు చేయాలి, అట్లా చేసిన వాళ్ళకి బహుమతి ఇవ్వబడుతుంది అని మళ్ళీ ప్రకటన చేస్తారు, దండోరా వేయిస్తారు. దండోరా వేయంగానే అప్పుడు అందరూ కూడా ఎవ్వరు దారాన్ని బూడితో దారం ఎట్లా తయారు చేయాలి ఎవరికి తెలియదు అనమాట. ఈ గణేష్ వాళ్ళ తాత ఉన్నాడే, ఆ అడుగుతాడు వెళ్ళి, తాత తాత ఆ రాజు బూడితో దారం తయారు చేయమన్నారు, ఎట్లా తయారు చేయాలి నాకు తెలియదు, నీకేమన్నా తెలుసా అని అడుగుతాడు. అదేముందిరా, తాడుని చుట్ట చుట్టు చుట్ట చుట్టు
చిట్ట చిట్టి బూడిదల బూడిదల.
అవును ఆ చుట్ట చుట్టు తీసుకెళ్ళి పెనం మీద పెట్టు, కాలుతుంది అది. కాలి బూడిద తాడు తాడుగానే ఉంటుంది, బూడిదవుతుంది అది, బూడిదవుతుంది. దాన్ని కదలించకుండా మూత పెట్టి, జాగ్రత్తగా మూత పెట్టి కదలించకుండా తీసుకెళ్ళి చూపించు. తాడు తాడుగానే ఉంటుంది, బూడిద బూడిదగానే ఉంటుంది. ఆ గాలి కొట్టుకుపోకుండా బూడిద మూత పెట్టేసేసి, దాని మీద మూత పెట్టేసేసి అక్కడికి వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. పెనం మీద పెడుతుంది, తాడుని చుట్ట చుట్టుతుంది, అనేక చుట్టలు చుట్టారు, చుట్టలు చుట్టి అనేక చుట్టలు చుట్టి పెనం మీద పెట్టి వేడి చేయగానే బూడిద అవుతుంది.
పెనం మీద పెట్టు.
తీసుకెళ్ళి రాజుగారిని చూపిస్తారు. చూపంగానే శబాష్ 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 శబాష్, ఇంతమంది మొత్తం రాజ్యంలో ఉన్నటువంటి ఎవ్వరూ చేయలేని పని నువ్వు చేశావు అని శబాష్ అని చెప్పి బహుమతి ఇస్తారు. బహుమతి ఇవ్వగానే బహుమతి ఇవ్వగానే చూసారా, పిల్లలకి తెలివితేటలు లేరు అని చెప్పి మంత్రి వాదించాడు కదా, పిల్లలకి తెలివితేటలు ఉండవు, పెద్దలు చెబితే కానీ వాళ్ళు చేయలేరు ఏ పని, కాబట్టి ఈ పిల్లవాడు చేసుకొచ్చాడు, ఈ మాట తప్పయింది అని చెప్పి మంత్రితో రాజుగారు అంటాడు. అనగానే అనగానే ఇట్లా కాదండి, మళ్ళీ ఇంకోసారి పరీక్ష పెట్టండి, ఇంకో పరీక్ష పెట్టి అప్పుడు చూద్దామని అంటారు. ఈసారి మళ్ళీ ఇంకో పరీక్ష పెడతారు.
ఏం
ఏం పరీక్ష పెడతారు? శంఖం ఉంటుంది, శంఖం. ఆ శంఖంలో ఒక చిన్న రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో సు దారం దూర్చడం కష్టం. దారాన్ని దూర్చాలి, శంఖంలో దారం దూర్చాలి. శంఖంలోకి దా ఆ శంఖం లోపల ఎట్లా ఉంటుంది?
రౌండ్.
సర్కిల్ సర్కిల్ ఆకారంలో ఉంటుంది, ఇట్లా వంపులు తిరిగి ఉంటుంది. ఆ వంపులు తిరిగిన దాంట్లో దారం దూర్చడం అంటే చాలా కష్టమైనటువంటి పని అన్నమాట. కాబట్టి ఈ శంఖంలోకి దారం దూర్చేటువంటి పని పెట్టారు.
గణేష్
ఆ శంఖంలోకి దారం దూర్చాలి అని పరీక్ష పెడతారు. మళ్ళీ దండోరా వేస్తారు. మళ్ళీ దండోరా వేస్తే ఎవ్వరు రాజ్యంలో ఎవ్వరు ఈ పని చేయలేకపోతారు.
మళ్ళీ గణేష్
మళ్ళీ గణేష్ దగ్గరికి వస్తుంది. మళ్ళీ గణేష్ ఏం చేస్తాడు, వాళ్ళ తాతను అడుగుతాడు. మళ్ళీ పరీక్ష పెట్టారు, ఈ శంఖంలోకి దారం ఎక్కించాలట, ఎట్లా ఎక్కించాలి తాత అంటాడు. అనేవాడికి అదే ఉందిరా, చీమ తీసుకో, చీమని చీమ చీమకి దారం చుట్టు, దారం దారం చీర ఈ చీమని దానికి దానికి బియ్యపు గింజని దాని నోటికి పెట్టు ఆ శంఖం దగ్గర.
శివన్ లోపలికి వెళ్తాడు
ఈ బియ్యపు గింజని నోట పట్టుకుని దారం శంఖంలో నుంచి పోతుంది. అది పోయి అది దారం బియ్య తీసుకొస్తుంది బయటికి. బయటికి తీసుకురాగానే అప్పుడు దారం ఎక్కించి తీసుకెళ్ళి చూపించండి అనగానే అప్పుడు అది అది చేసి ఆ చీమకి దారాన్ని చుట్టి మెల్లిగా పై పైన ఎక్కిస్తాడు అందులో. ఆ చీమ ఏం చేస్తుంది, ఆ శంఖం లోపల నుంచి వెళ్ళి బయటకు వచ్చేస్తుంది. బయటికి రాగానే అప్పుడు ఆ తీసుకెళ్ళి ఆ దారం తీసుకుని తీసుకెళ్ళి ఇదిగో శంఖం ఎక్కించాను అని చెప్పి చూపిస్తాడు.
చీమకి అది
చూపించగానే అప్పుడు మళ్ళీ శబాష్ శబాష్ శబాష్.
మళ్ళీ
అప్పుడు మంత్రి గారు అంటారు, ఏమండి మీరు రెండు పరీక్షలు పెట్టారు, రెండు పరీక్షలు పెట్టారు, రెండు పరీక్షల్లోనూ ఒకటే వ్యక్తి రాజ్యంలో ఎవ్వరూ చేయలేనటువంటి పనిని ఒకటే వ్యక్తి చేశాడు, ఇందులో ఏదో మతలబు ఉంది, నిజం అడుగుదాం వీటిని అని చెప్పి గణేష్ని పట్టుకుని బెదిరించి నిజం చెప్పు, లేకపోతే నీకు దండన ఉంటుందని చెప్పి, అయ్యా తప్పైపోయింది, ఈ పని నేను మా తాత చెప్పాడు నాకు, నేను చేయలేదు, మా తాతకి అరవై ఏళ్ళు దాటినాయి, మా తాతని తీసుకొచ్చి దాచిపెట్టి ఇక్కడ ఉంచాను, అటక మీద దాచెట్టే పెట్టాను, మా తాత నాకు మా తాత తెలివితేటలు తప్పితే నా తెలివితేటలు కాదు కాబట్టి అని చెప్తాడు. నిజం చెప్పేసి నిజం చెప్పంగానే చూసారా, పెద్దలకి పెద్దవాళ్ళ పెద్దవాళ్ళకి తెలివితేటలు ఉంటాయి, చిన్నవాళ్ళకి అనుభవం ఉండదు.
అప్పుడు అసలు
కాబట్టి అనుభవం ఉన్నటువంటి పెద్దల్ని మనం రాజ్యంలో సంపదని ఎట్లా పెంచాలి అనేటువంటి దానికి మనం ఉపయోగించుకోవాలి తప్పితే, సంపదని ఏ విధంగా పెంచుకోవాలి ఉపయోగించుకోవాలి తప్పితే వాళ్ళని చంపకూడదు. కాబట్టి మనం ఆ పని చేయటం తప్పండి అంటారు. అన్నప్పటికీ అప్పుడు రాజుగారికి కనువిప్పు కలుగుతుంది. కనువిప్పు కలిగి అయ్యో ఇంతకాలం నేను చాలా మంది నేను చంపాను, ఆ లోయలో ఇంకెవరన్నా బతుకున్నారేమో తీసుకురంటారా అంటారు. ఆ లోయ అంతా కూడా సస్యశ్యామలంగా పంటల పంటలతో, ఫలాలు, వృక్షాలతో అక్కడ అంతా కూడా కలకలలాడుతూ ఉంటుంది, తోటలతో కలకలలాడుతూ ఉంటుంది. చూసేప్పటికి రాజుగారికి మరొకసారి కనువిప్పు కలుగుతుంది అనమాట. వీళ్ళు పెద్దవాళ్ళ ఇవి కూడా భూమిని దున్నారు, అక్కడ అక్కడ నేలను దున్ని పంటలు పండించి అక్కడ వాళ్ళు బతుకుతున్నారు, నేను ఎంత తప్పు పని చేశాను అని చెప్పి రాజుగారు గ్రహించి తప్పు అయిపోయిందని చెప్పి అందరికీ సభాముఖంగా అందరికీ ప్రజలందరికీ క్షమించమని చెప్పి తప్పు ఒప్పుకుని ఆయన రాజ్య పరిపాలన మంత్రి చెప్పినట్టు పరిపాలన చేస్తూ ఉంటారు.